చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. పెన్షన్దారులకు ఈపీఎఫ్ఓ గుడ్ న్యూస్. ఇకపై ఎక్కడి నుంచైనా కూడా పెన్షన్ అయితే తీసుకోవచ్చు. సో ఈపీఎన్ అంటే ఈపీఎస్ పెన్షన్దారులకు ఈపీఎఫ్ఓ గుడ్ న్యూస్ చెప్పింది. దేశంలోని ఎక్కడి నుంచైనా ఏ బ్యాంక్ నుంచైనా పెన్షన్ తీసుకునేందుకు వీలు కల్పించింది. ఇందుకోసం తీసుకొచ్చిన సెంట్రలైజ్డ్ పెన్షన్ సిస్టమ్ పేమెంట్ సిస్టమ్ను దేశంలోని అన్ని ప్రాంతీయ కార్యాలయాలకు విస్తరించినట్లు కార్మిక మంత్రిత్వ శాఖ అయితే తెలిపింది. దీనివల్ల 68 లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం కలగనుంది. ప్రస్తుత పెన్షన్ పంపిణీ వ్యవస్థలో డీసెంట్రలైజ్డ్ వ్యవస్థ ఉంది. దీనివల్ల ప్రస్తుతం ఈపీఎఫ్ఓ జోనల్ ప్రాంతీయ కార్యాలయాలు కేవలం 3-4 బ్యాంకుల్లో మాత్రమే ఒప్పందం కలిగి ఉన్నాయి. దీంతో పింఛను ప్రారంభ సమయంలో పింఛన్దారుల ధృవీకరణ కోసం సంబంధిత బ్యాంకు వెళ్లాల్సిన అవసరం ఉంటుంది. కొత్తగా తీసుకొచ్చిన సెంట్రలైజ్డ్ విధానం వల్ల చాంబర్లు అంటే బ్రాంచ్లను సందర్శించాల్సిన అవసరం లేదనమాట. అంతేకాదు, పింఛను విడుదలైన వెంటనే ఆ మొత్తం ఖాతాలో కూడా జమ అయితే అయిపోతుంది. సెంట్రలైజ్డ్ వ్యవస్థ వల్ల పెన్షనర్లు దేశంలోని ఏ ప్రాంతానికి మారినా కూడా ఇబ్బంది అయితే ఉండదు. ఆ ఆఫీసులు నుంచి ఇంకో ఆఫీసుకు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ను బదిలీ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదని కార్మిక శాఖ అయితే తెలిపింది. ఏ బ్యాంకుకు చెందిన ఏ శాఖ నుంచైనా కూడా పెన్షన్ పొందే వీలుంటుందని తెలిపింది. ముఖ్యంగా రిటైర్మెంట్ తర్వాత సొంత ప్రాంతాలకు తరలి వెళ్లే వారికి సెంట్రలైజ్ వ్యవస్థ ఉపయుక్తంగా ఉంటుందని పేర్కొంది. తొలుత అక్టోబర్లో దీన్ని పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించారు. నవంబర్లో రెండో దశ పైలట్ ప్రాజెక్ట్ చేపట్టారు. జనవరి 1 నుంచి పూర్తి స్థాయిలో దీన్ని అందుబాటులోకి అయితే తెచ్చారన్నమాట. సో ఈ విధంగా ఎంతో మంచి ఉపయోగకరమైన అయితే అప్డేట్ అనమాట ఇది ఉద్యోగులకు, పెన్షనర్లకు అందరికీ. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.